గారికి మరియు వేదిక మీద వచ్చిన నాయకులకు, అధికారులకు, ఇక్కడ వచ్చిన అందరికీ నా నమస్కారాలు. చాలా సంతోషం.
జూలై 17 నుంచి జరుగు రొట్టెల పండుగ ఏర్పాట్లపై మినిస్టర్ నారాయణ సమీక్ష. రొట్టెల పండుగకు పటిష్టమైన ఏర్పాట్లు. మత సామరస్యానికి ప్రతీక నెల్లూరు రొట్టెల పండుగ. నెల్లూరు బారాషహీద్ దర్గాలో రొట్టెల పండుగ నిర్వహణ ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష. జూలై 17వ తేదీ నుంచి ప్రారంభం కానున్న రొట్టెల పండుగ నిర్వహణ ఏర్పాట్లపై రాష్ట్ర మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణరెడ్డిలు అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా రొట్టెల పండుగకు చేపట్టనున్న ఏర్పాట్లను ప్రజాప్రతినిధులకు కమిషనర్ వికాస్ మర్మత్, ఎస్పీ అరీఫ్ హఫీజ్ వివరించారు. ముందుగా బారాషహీద్ దర్గాలో ఏర్పాట్లు షూట్ను కమిషనర్, ఎస్పీలతో పరిశీలించారు. ఈసారి జరిగే రొట్టెల పండుగకు పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసే అవకాశం ఉందని, వారికి ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయాలని నారాయణ సూచించారు. అదేవిధంగా దర్గా మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలన్నారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ జూలై 17 నుంచి రొట్టెల పండుగ ప్రారంభమవుతుందని తెలిపారు. మత సామరస్యానికి ప్రతీక నెల్లూరు రొట్టెల పండుగ అన్నారు. రొట్టెల పండుగకు సుమారు 400 ఏండ్ల ఘన చరిత్ర ఉందని చెప్పారు. త్వరలో జరగనున్న రొట్టెల పండుగకు పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. జిల్లా ప్రజలతో పాటు అధికారులు అందరం రొట్టెల పండుగను దిగ్విజయంగా పూర్తి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ ముప్పాళ్ల విజేత, నగర అధ్యక్షుడు మామిడాల మధు, టీడీపీ నేత వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, సీనియర్ న్యాయవాది నన్నే సాహెబ్, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, నందిమండలం భానుశ్రీ, రాజానాయుడు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు, ముస్లిం మత పెద్దలు, జిల్లా యంత్రాంగం తదితరులు పాల్గొన్నారు.
అంతకుముందు రొట్టెల పండుగ అయిపోతే ఎవరి పాటు వెళ్ళిపోయేవాడు. ఇక్కడ బోలెడంత శానిటేషన్ చెత్త చెదరం పడి ఉండేది. అయితే 2014లో నేను యాక్చువల్గా లాస్ట్ డే అయినా 24 అవర్స్లో ఒక చిన్న కాగితం కూడా ఉండకూడదని నేను స్పెషల్ డ్రైవ్ చేశాను. ఇక్కడ నేను కూడా వచ్చి కూర్చున్నాను. అప్పుడున్న కమిషన్ చాలా క్లీన్గా చేశారు. అదే పద్ధతిని యాక్చువల్గా 2014 నుంచి 19 దాకా చేశారు. అందువల్ల మీరు ఏంటంటే రొట్టెల పండుగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే 24 అవర్స్లో అసలు ఎక్కడ ఏమీ లేకుండా అది చేయండి. అది ఒక మోస్ట్ ఇంపార్టెంట్.
తర్వాత ఇప్పుడు ఈ విషయం కూడా అంటే ఇక్కడ మెంబర్స్ ఉండాలని నేను చెప్తున్నాను, మనం డిస్కస్ చేస్తాను. ఇక్కడ షాప్స్ వాటికి టెండర్ పడినట్టున్నారు 1,57,00,000తో. నేను నిన్నే ఫైనాన్స్ మినిస్టర్తో తర్వాత కన్సర్న్ మినిస్టర్తో ఇద్దరితో మాట్లాడాను. ఇప్పుడు ఇక్కడ బారాషహీద్ దర్గా రొట్టెల పండగకి ఇక్కడ షాప్స్కి పాడిన డబ్బులు వీళ్ళకే ఇస్తే, అంటే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇస్తే ఇక్కడ డెవలప్మెంట్స్ ఉపయోగించుకుంటారని మాట్లాడడం జరిగింది. తర్వాత లెటర్ ఇవ్వమన్నారు. నిన్న ఫైనాన్స్ మినిస్టర్కి కన్సర్న్ మినిస్టర్ కూడా లెటర్ ఇచ్చి వచ్చారు. అయితే ఆల్రెడీ టెండర్ పెట్టేశాము, కొంత డిపాజిట్ కూడా కట్టారు కాబట్టి టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం వస్తుందేమని వాళ్ళు యాక్చువల్గా స్టడీ చేసి చెప్తా ఉన్నారు. నాకు రేపు కల్లా చెప్తారు. ఒకవేళ కానీ అది వస్తే ఆ 1 crore 57 lakhsలో I think 10% or 20% వాళ్ళ దగ్గర పెట్టుకొని మిగతా ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నారు ఫైనాన్స్ మినిస్టర్. అది చేస్తే యాక్చువల్గా దీని యొక్క డెవలప్మెంట్కి మీరు ఉపయోగ, ఎందుకంటే 5 సంవత్సరాలు కనీసం 1.25 crore 1.5 crore 20 లాగా దాదాపు 6 కోట్లు అవుతుంది. 6 కోట్లు ఏరియా డెవలప్ చేసుకోవడానికి ఈ ఉంటుంది. దాన్ని కూడా నేను వర్క్ చేస్తున్నాను. నేను రామనారాయణ గారు కలిసి అవసరమైతే మన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి అది చేస్తాం మీకు తెలియజేస్తూ, నేను ఒకటే కమిషనర్ గారు అంటే మీరు యాక్చువల్గా కొత్త ఇక్కడ. నేను గోదావరి పుష్కరాలకు నేనే కన్వీనర్ని, కృష్ణా పుష్కరాలకు నేనే కన్వీనర్, ఎందుకంటే మున్సిపల్ ఏరియా మెజార్టీ. అక్కడ దాదాపు 4 కోట్ల జనాభా వచ్చారు గోదావరి పుష్కరాలకు, అంటే కృష్ణా పుష్కరాలకి. అవి చూసే నేను యాక్చువల్గా ఇక్కడ కొంత ఇంప్లిమెంట్ చేశాను. ఈ ఘాటు చేయటం కానీ అవన్నీ కూడా వేరే జిల్లాలో జరిగేటప్పుడు మన జిల్లాలో మన ఊర్లో కూడా మనం చేసుకోవాలని ఈ ఘాటు కానీ ఈ టాయిలెట్స్ ఏర్పాటు కానీ అవన్నీ చేశాను. అందువల్ల మీరు కూడా ఫర్దర్గా స్టడీ చేయండి. ఇలాంటి ప్లేసుల్లో బెస్ట్ ప్రాక్టీస్ ఎక్కడైనా ఉంటే అవన్నీ మీరు ఐడెంటిఫై చేస్తే మళ్ళీ మంత్రి గారు, నేను, ఎమ్మెల్యే గారు కూర్చొని దీన్ని డెవలప్ చేయడానికి చేస్తామని. అదేవిధంగా కమిటీ మెంబర్లు కూడా మీరు కూడా ఏదన్నా ఐడెంటిఫై చేసి చెప్తే బెటర్ సలహాలు ఇస్తే అవి కూడా చేస్తాం. అయితే టూరిజం వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు ఇక్కడ, వచ్చారా? టూరిజం రాలేదా? టూరిజం వాళ్ళు కూడా ఇక్కడ బోట్ ఏర్పాటు అవేదో ఏర్పాటు చేస్తుంటారు, అది ఉందా? క్లోజ్ చేశారా? దాన్ని కూడా జాగ్రత్తగా చేయాల్సిన రిక్వెస్ట్ చేస్తూ, ఏదేమైనా మనం ఈ యొక్క ప్రోగ్రామ్ని, ఈ యొక్క రొట్టెల పండుగ ఒక్క నెల్లూరు సిటీ ప్రజలే కాదు, సిటీ అంటే 54 డివిజన్లే కాదు, నెల్లూరు జిల్లా ప్రజలే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల ప్రజలే కాదు, పక్క రాష్ట్రాల ప్రజలే కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు ఎంతో నమ్మకంతో. అందువల్ల వాళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ, ఈ యొక్క ఏదైతే మనం ఇక్కడ అనుకున్నామో ఆ ఏర్పాట్లన్నీ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.